ప్రశాంతంగా ఉండలేరు. ఇక చనిపోయిన లెక్కే. ఇక ఎలా అంటే మనం బైబిల్ గ్రంథంలో చూస్తే ఎవరెవరు కనపడుతున్నారంటే ఒకటి మనకు సొలొమోను గారు కనపడతారు. ఆయన దేవుడు ఆ సొలొమోను గారు అడిగినప్పుడు జ్ఞానం ఇచ్చారు. అయ్యా నీకేం కావాలని అంటే నాకు ఆస్తులు అంతస్తులు ఇవేమి ఎన్నిటికన్నా నాకు ఏం కావాలంటో జ్ఞానం కావాలంటో. ఓ వెరీ గుడ్, నువ్వు మంచి అడిగావు, ఈ జ్ఞానంతో పాటు నీకన్నీ కూడా ఇస్తాను అని చెప్పారు. ఒక విషయం గమనించారండి, మీరు వాక్యం చదివితే, బైబిల్ చదివితే మీకు అర్థమవుతుంది సొలొమోను గారి గురించి. సొలొమోను గారు ఉన్న సమయాల్లోనే యుద్ధాలు ఇవ్వండి, ఆయన రాజుగా ఉన్న సమయాల్లోనే యుద్ధాలు అనేది అక్కడ ఆయన పరిపాలనలో జరగలేదు. తర్వాత జరిగిన విషయం ఏంటంటే సొలొమోను గారు ఏమైపోయిందంటే కామ తుపుల అంటే కామంతో ఉండిపోయింది అనమాట. అలా కామంతో ఉండిపోవటం వలన ఆయన 700 మంది భార్యలను 300 మంది ఉపపత్నులను చేసుకుండం చేసుకుండం. సరే రాజు కాబట్టి దేవుడు కూడా మన ఆ రోజున ఇచ్చారు, ఆయన కూడా ఏమనలేదు. ఆ తర్వాత ఆయన ఏమైపోయాడనంటే ఏ కామంతో అయితే చేసుకున్నాడో ఏమైపోయిండు, వాళ్ళు వచ్చిన వారు విగ్రహారాధన వైపు తిప్పేశారు. దేవుడు గద్దించకపోతే, దేవుడు శిక్షించకపోతే మనిషి అలాగే అయిపోతాడు. అర్థమైందండి? దేవుడు ఆయన్ని గద్దించడానికి శిక్షించకపోవడానికి కారణం ఏంటి అని అంటే చెప్పండి, ఆ కారణం ఏంటో మొన్న ఆరాధనలో చెప్పాను. ఎందుకనంటే దావీదు గారి కుమారులు తప్పు చేస్తూ ఉంటే ఒక్కొక్కరిని చంపేసుకుంటూ వచ్చిండు దేవుడు. పాపం చేసిన వారిని, తండ్రికి ఎదురు తిరిగిన వారిని, వారందరినీ కూడా. అయితే దావీదు గారు దేవునికి మొరపెట్టుకున్నప్పుడు దేవుడు చెప్పిన విషయం ఏంటంటే, నీ తర్వాత వచ్చే వారిని, నీ తర్వాత కుమారుణ్ణి నేను గద్దించలేని చెప్పిండు. అప్పుడు సొలొమోను గారి జీవితంలో జరిగిన విషయం. లేకపోతే మొదట్లో ఏం చేశాడు దేవుడు? గద్దించేశాడు. ఇప్పుడు ఆయన చేసిన అంతమంది భార్యలను చేసుకున్న తర్వాత ఉపపత్నులు వీళ్ళందరూ కూడా ఏమైపోయారు? విగ్రహారాధన వైపు తిప్పేశారు. దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉన్న ఆయన పాపం వలన ఆయన లోకానికి వెళ్ళిపోతే అసలు ఏ విధంగా ఉంటుంది ఆయనకు ఒక్కసారి ఆలోచించండి.
ఎంత బాధ ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. తర్వాత యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఏంటి, హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.